ఇద్దరు మైనర్ పిల్లలు, ఒకళ్ళు ఎయిత్ చదువుతున్నారు, మేబీ ఇంకొక పాప ఎంత చదువుతుందో తెలియదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయి పారిపోయి అక్కడ రూమ్స్ కోసం వెతుకుతున్నారంట. They are searching for rooms. ఎందుకు? కలిసి జీవిస్తారంట అండి. ప్రపంచం, సమాజం ఎటు వెళ్ళిపోతుంది? 15 సంవత్సరాల లోపు పిల్లలు, 13-14 సంవత్సరాలు కలిగినటువంటి వాళ్ళిద్దరు వెళ్ళి కలిసి జీవిస్తారట. ఇలా ఉంది సమాజం. ఈ తప్పు తల్లిదండ్రుల పైన మోపాల. తల్లిదండ్రులారా, ఏం చేస్తున్నారు మీరు? నీ పిల్లలు ఏం చేస్తున్నారు కూడా పట్టించుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావా? నీవు దేవుని భయం వారికి నేర్పించలేని పరిస్థితుల్లో ఉన్నావా? వాక్యం సెలవిస్తుంది ఏమని? బాలుడు నడవవలసిన త్రోవను నడిపించు. నీ సొంత కార్యాలు ప్రక్కన పెట్టి ముందు నీ కుమారులను, నీ కుమార్తెలను దేవుని భక్తిలో పెంచు. నేను అంటాను, వాళ్ళది తప్పేం లేదండి. వాళ్ళకి మొబైల్స్ ఇచ్చిన తల్లిదండ్రులది తప్పు, వాళ్ళు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తున్న తల్లిదండ్రులది తప్పు, వాళ్ళని గారాబం చేస్తున్న తల్లిదండ్రులది తప్పు, వాళ్ళని మాట్లాడుతున్న, ఇతరులతో మాట్లాడుతున్న ఏమీ అనకుండా ఉన్న తల్లిదండ్రులది తప్పు. ఈరోజు నీ కుమారుడు, నీ కుమార్తె ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకో. వాళ్ళు తప్పేం ఉండదండి. మనం ఏది నేర్పుతామో వాళ్ళు అదే నేర్చుకుంటారు. నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో, ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో వాళ్ళు అలాగే ఉంటారు. సో ఇప్పటికైనా మేల్కో. నీ బిడ్డలు అలా వెళ్ళిపోకముందే, నీ బిడ్డలు మార్గం తప్పిపోకముందే, నీ బిడ్డలు డ్రగ్స్కి అలవాటు కాకముందే, అడిక్ట్ అవ్వకముందే దేవుని భయంలో నేర్పు, దేవుని వాక్యం నేర్పించు. వారు బాలురుగా ఉన్నప్పుడే దేవుని యొక్క త్రోవలో నడిస్తే వాళ్ళు ఎప్పటికీ ఎప్పటికీ తప్పిపోరట. సో తల్లిదండ్రులుగా నీ బాధ్యతను నువ్వు గుర్తు తెచ్చుకొని బిడ్డలను నడిపించు. వాళ్ళ భవిష్యత్తు దేవుని చేతిలో పెట్టు. గొప్పగా వారు ఆశీర్వదింపబడతారు.